అరువద్యారవ సర్గము. ఆగ్రహావేశములనుమాని దుష్టుడైన ఆ రాక్షసుని గుర్తించి వానిని హతమార్చుట ముఖ్య కర్తవ్యము అని లక్ష్మణుడు శ్రీరామునకు నివేదించుట. శ్రీరాముడు శోకమున మునింగి మిగుల పరితపించుచుండెను. అతడు ఎంతయు సొమ్మసిల్లి చిత్త స్వాస్థ్యములేక కలవరపడుచూ దిక్కులేని వానివలే విలపించుచుండెను. అప్పుడు సౌమిత్రి ఒక క్షణకాలము పాటు అన్నను ఓదార్చి ఆయన పాదముల నొత్తుచూ కర్తవ్యమును సూచించుచూ ఆయనతో ఇట్లు పలికెను. దేవతలకు అమృతమువలే దశరథ మహారాజు ఉనర్చిన అనేక సత్కార్యములకును మహాతపస్సులకును ఫలముగా నీవు ఆయనకు పుత్రుడవై లభించితివి. నీ సద్గుణములకు ఆనందపరవశుడైన మురిసిపోయిన ఆ మహారాజు నీ ఎడబాటునకు తట్టుకునలేక దివ్యత్వమును పొందినట్లు స్వర్గస్థుడైనట్లు మన భరతుని వలన వినియున్నాముగదా. ఓ కకుత్స్థవంశభూషణ, మహాపురుషుడవైన నీవు ఒక సామాన్య మానవునివలే ఇట్లు శోకింపదగునా? ఇట్లు వచ్చిపడిన ఆపదను మహాధైర్యశాలివైన నీవే నిగ్రహించుకొనకున్నచో అల్పసత్యుడైన సాధారణ మనుష్యుడు ఇక ఎట్లు తట్టుకొనగలడు? దుఃఖకారణముగా నీవు నీ ప్రభావమును చూపి ఈ లోకములను అన్నింటిని దహించి వేయుటకు పూనుకొన్నచో తీరని ఆర్తికి గురియైన ఈ ప్రజలు ఎల్లరనూ తమ ప్రాణములను నిలుపుకొనుటకై ఎచటికి వెళ్ళగలరు? ఓ నరశ్రేష్ఠ, ఊరడిల్లుము. ఆపదలు రానివారెవ్వరు? దుఃఖములు వచ్చిపోవుచుండుట లోకసహజము. నహుషుని కుమారుడైన యయాతి స్వర్గమునకు వెళ్ళి ఇంద్రుని సమక్షమున నిల్చెను. కాని అతడు తన అహంకార కారణముగా దుఃఖముల పాలయ్యెను. యయాతి చంద్రవంశపురాజు, నహుషుని కుమారుడు. అతని తల్లి ప్రియంవద. అతడు స్వర్గమునకు వెళ్ళి ఇంద్రుని ఎదుట ఇచటి తాపసులు నాయంతటి గొప్పవారు కారు అని గర్వముతో పలికెను. ఫలితముగా అతడు దుఃఖముల పాలయ్యెను. అన్నా, మన తండ్రిగారికి పురోహితుడైన వశిష్ఠ మహర్షి తన వంద మంది కుమారులను విశ్వామిత్రుని శాపకారణముగా ఒక్కదినముననే కోల్పోయి దుఃఖములకు గురియయ్యెను. అంతటి తపస్వికిని దుఃఖములు తప్పలేదు. సత్యసంధుడవైన ఓ రామ, జగన్మాతయైన భూదేవి సకల లోకములకును పూజ్యురాలు. ఆమెను అప్పుడప్పుడు చలనరూపమున భూకంపముల రూపములో దుఃఖములను పొందుచుండుట సుప్రసిద్ధము. సూర్యచంద్రులు ఈ సమస్త జగత్తునకు నేత్రముల వంటివారు. ఈ జగత్తునకే నాయకులు, విశ్వమంటికిని వారే ఆధారము. పగటిపూట సూర్యుడు, రాత్రివేళలలో చంద్రుడు నిరంతరము వెలుగులను ప్రసాదించుచుందురు. కావున వీరు జగత్తునకు నేత్రముల వంటివారు. వేడిమిని వర్షములను లోకమునకు అనుగ్రహించుచుండుటచే సూర్యుడును ఓషధులను పోషించుచు సమస్త ప్రాణులను ఆదుకునుచుండుట ద్వారా చంద్రుడును జగత్తునకు ఆధారమై నిలిచిరి. ఇట్టి శక్తి సామర్థ్యములు గల ఆ సూర్య చంద్రులకును రాహుకేతువుల వలన గ్రహణ బాధ తప్పుటలేదు. ఓ పురుషశ్రేష్ఠ, పంచమహాభూతములను భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, సకల దేవతలను దేహధారులైన సమస్త ప్రాణులను విధి నిర్ణయమును అతిక్రమింపజాలరు. ఓ నరశ్రేష్ఠ, ఇంద్రాది దేవతలకును సుఖదుఖములు తప్పవనట జగత్ప్రసిద్ధమే గదా. కనుక నీవు విచారింపదగదు. ఓ పుణ్యపురుష, సీతాదేవి అపహరింపబడినను ప్రస్తుతము ఆమె కన్పడకున్నను ఒక పామరునివలె నీవు శోకింపవలసిన పనిలేదు. ఓ రామ, నీవలె సత్యాసత్యములను ఎరిగిన వారును కర్తవ్యాకర్తవ్య విచక్షణ గలవారును ఎట్టి దుఃఖములకును కృంగిపోరు. ఓ పురుషోత్తమ, ప్రజ్ఞాశాలురైన మహానుభావులు శుభాశుభములను మంచి చెడ్డలను బాగుగా ఎరుంగుదురు. కనుక నీవు శోకమును ప్రక్కనబెట్టి సూక్ష్మబుద్ధితో వాస్తవములను గూర్చి ఆలోచింపుము. పూర్వజన్మలలో చేసుకొనిన కర్మల గుణదోషములను ఎరుంగుట అసాధ్యము. కర్మల ఫలములు అనుభవించిన పిమ్మట అవి నశించును. కనుక అవి అనిత్యములు. అందువలన కర్మఫలములను అనుభవించియే తీరవలెను. పురుష ప్రయత్నము లేకుండా పట్టుబట్టి మంచి పనులను చేయనిచో ఇష్టఫలములు లభింపవు. పూర్వకర్మానుష్ఠానం వినా ఇదానీం ఫలం నోత్పద్యతే. అతః పూర్వకర్మఫలే ఇదానీం ప్రవృత్తేకాత్ర పరిదేవన. గోవిందరాజీయం. పూర్వజన్మలలో ఆచరించిన పుణ్యపాపకర్మల ఫలితములే ఈ జన్మలో ప్రాప్తించును. అట్టి ఫలితములను అనుభవింపవలసి వచ్చినప్పుడు విచారింప దుఃఖపడ వలసిన పనియేమి? అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అని గదా. ఆర్యోక్తి. ఓ రామ, ఇదివరలో నీవే గదా నాకు ఇట్లు పెక్కురీతుల బోధ చేసియుంటివి. ఇప్పుడు నీకు ఉపదేశింపగలవారు ఎవ్వరు? సాక్షాత్తు ఆ బృహస్పతికిని అసాధ్యము. ఓ ప్రజ్ఞామూర్తి, నీ ప్రతిభ సాటిలేనిది. దేవతలకును అది అంతుపట్టదు. కాని శోకకారణముగా నీలో అది ఇప్పుడు ప్రసుప్తమై అణగి యున్నది. దానిని నేను ఇప్పుడు తట్టిలేపుచున్నాను. నీకు చెప్పగలవాడనా నేను? ఓ ఇక్ష్వాకువంశ శిరోమణి, నీవు ధర్మవీరుడవు. అజేయమైన నీ పరాక్రమమును దేవగంధర్వాది దివిజులపైగాని మానవలోకమున సాత్విక ప్రవృత్తిగల ద్విజులపై గాని చూపదగదు. కావున బాగుగా ఆలోచించి నీ పరాక్రమమును శత్రువులను రాక్షసులను వధించుటకై వినియోగింపుము. శత్రువధకై పూనుకొనుము. ఓ మహాపురుష, లోకములనన్నింటినీ రూపుమాపుట వలన ప్రయోజనమేమి? అందువలన సీతను అపహరించిన పాపాత్ముడగు శత్రువును ఎరింగి ఆ శత్రువు యొక్క ఆనుపానులు తెలిసికొని వానిని హతమార్చుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది అరువది ఆరవ సర్గము.